మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందేందుకు ఆనాడే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మహిళా సంఘాలను ఏర్పాటు చేయడం జరిగిందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు అన్నారు. కాకినాడ స్మార్ట్ సిటీ కార్యాలయంలో మంగళవారం మెప్మా రీసోర్స్ పర్సన్లకు ఎమ్మెల్యే చేతుల మీదుగా ట్యాబ్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ శాఖల్లో పారదర్శకతను పెంచుతూ పరిపాలనలో వేగాన్ని తీసుకువచ్చిందన్నారు. ప్రజలకు పౌర సేవలన్నింటినీ సత్వరంగా అందించేందుకు సాంకేతికను ఉపయోగిస్తూ ముందుకు సాగుతోందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం మహిళల సాధికారతకు ప్రాముఖ్యత ఇవ్వడం జరుగుతుందని, ఆర్థికంగా అభివృద్ధి చెందేందుకు చర్యలు తీసుకోవడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో మెప్మా పీడీ శైలజ, కాకినాడ సిటీ అధ్యక్షుడు వీరు తదితరులు పాల్గొన్నారు.
బ్యాంకు ద్వారానే ఇప్పించడం జరిగింది. ఈరోజు నేనేమనుకుంటున్నానంటే, ఒక బ్యాంకులో డబ్బులు కావాలని వెళ్ళి అడిగితే లక్ష కానీ రెండు లక్షలు కానీ హామీ పెట్టమని అడుగుతారు.
పదిహేడవ గున్నాడ వరలక్ష్మి, సూర్యభవాని, కుమారి, నలభై ఒకటో వార్డు.
కూడా పది మందిని కలిపి ఒక గ్రూప్కి ఏర్పాటు చేసి రూపాయి రూపాయి పొదుపు చేసుకుంటే ఆ డబ్బులను పోయి పెట్టి బ్యాంకులో కడితే మన ప్రభుత్వం వాళ్ళకి సహాయం అందించి ఆ గ్రూప్కి వచ్చిన డబ్బులతో ఏదో ఒక వ్యాపారం చేసుకుని వాళ్ళు బాగుపడతారు, ఈ విధంగా చేస్తే బాగుంటుందని ఆ రోజు బ్యాంకర్స్ మీటింగ్ చేసి గ్రూపులు పెట్టమని చెప్పడం జరిగింది. ఈ రాష్ట్రంలో మగవాళ్ళే కష్టపడుతున్నారు, ఆడవాళ్ళు కూడా టాలెంట్ ఉంది, వాళ్ళ కుటుంబాలు బాగుండాలంటే ఈ విధంగా చేయాలి, గ్రూపులు పెట్టాలి, గ్రూపులు పెట్టి బ్యాంకు ద్వారా వాళ్ళ పొదుపు సంఘాలకి డబ్బులు ఇప్పించాలని ఆలోచన చేసి ముందుకెళ్ళిన వ్యక్తి ఎవరు ఉన్నారంటే ఈ దేశంలో మొట్టమొదటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఆయన జాయిన్ అయ్యేవారు కాదు, ఎందుకని చాలామంది తెలియదు. అప్పుడు ఇంటింటికి వెళ్ళి గ్రూపులు తయారు చేసి తిరిగి గ్రూపులు తయారు చేయడం మొదలు. అందులో పాత వాళ్ళు ఎవరైనా ఉన్నారు ఇక్కడ? పన్నెండు మందిలో ఉన్నవాళ్ళు. నేనుండే వార్డులో అయితే పద్నాలుగు పదిహేనులో ఎవరు జాయిన్ అయ్యేవారు కాదు. మాకెందుకు అనేవారు. అమ్మ అలా కాదురమ్మా, రూపాయి రూపాయి పొదుపు చేసుకున్నారు. ఉన్నారు రెండు వందల ముప్పై ఒక్క మంది అయ్యారంటే మహిళా గ్రూపులు ఎంత పెద్ద ఎత్తున శక్తివంతంగా తయారయ్యో అని ఆలోచిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మనం బ్యాంకు ద్వారా లోన్లు ఇప్పించేవాళ్ళం. తర్వాత తర్వాత రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మరి రాజశేఖర రెడ్డి స్పందన ఇంకో పేరు ఏదో ఉంది, అస్మిత స్పందన అని కొత్తగా వచ్చారండి వాళ్ళు. మీరు బ్యాంకులకు వెళ్ళక్కర్లేదు, ఇద్దరు ముగ్గురు చనిపోయారు కూడా డబ్బులు కట్టలేక. ఆ చనిపోయిన వారికి నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సామూహికంలో వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ప్రభుత్వం మీద ఏంటి ప్రభుత్వం బ్యాంకుల ద్వారా ఇప్పించకుండా వీళ్ళ ద్వారా ఎందుకు ఇప్పిస్తున్నారు అని పెద్ద ఎత్తున గొడవ చేయడం జరిగింది. బ్యాంకుల ద్వారా ఇప్పిస్తామని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేసుకున్నాం మనం. ప్రచారం చేయడమే కాకుండా ఆ రోజు నేను మొట్టమొదటి రాష్ట్రంలో పిలిపించాను. అది చంద్రబాబు నాయుడు గారికి చెప్పాను. అందున అస్మిత ఎవరైతే గ్రూపులు వాళ్ళు డబ్బులు తీసుకున్నారో, ఏదైతే వాళ్ళు ఫైనాన్స్ ఇస్తున్నారో వాళ్ళందరికీ హెచ్చరిస్తూ, అమ్మ మీరు ఎవరు కూడా డబ్బులు కట్టక్కర్లేదు, ఎవడన్నా డబ్బులు కట్టమని అడిగితే నేను వస్తానని చెప్పి డబ్బులు కట్టకుండా ఆఫ్ చేశానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఒక గొప్ప కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఎందుకంటే గొప్ప కార్యక్రమం అన్నాను నేను రోజున ఈ రాష్ట్రంలో ఏదైతే డ్వాక్రా గ్రూపులు ఉన్నాయో ఆ డ్వాక్రా గ్రూపులు ఏదైతే ఈ రోజున ఆర్పీలుగా పనిచేస్తున్నారో, ఆ గ్రూపులంతా ఆర్గనైజ్ చేసి గ్రూపులుగా గ్రూపులను ఆర్గనైజ్ చేస్తున్నారు, ఆర్పీలుగా పనిచేస్తున్నారు. ఆర్పీలు అందరూ కూడా ప్రతి ఇంటింటికి తిరగడం, గ్రూపులందరినీ ఆర్గనైజ్ చేసి ఆ గ్రూపులందరి డేటా అంతా కూడా సమాచారం తీసుకోవడం, ఆ సమాచారం తీసుకున్న తర్వాత అదంతా కూడా ఆఫీస్ సబ్మిట్ చేయడం, ఆ విధంగా పెద్ద పాత్ర పోషిస్తున్నారు వాళ్ళు ఆర్పీలు. అయితే ఆ సమాచారం అంతా మళ్ళీ ప్రభుత్వం దృష్టిలో ఉండడం కోసం, అదే కాకుండా ప్రతి కుటుంబంలో కూడా వాళ్ళ ఆర్థిక పరిస్థితులు, అదే కాకుండా ఆ పిల్లలు ఏం చదువుతున్నారు, వాళ్ళ పరిస్థితులు ఏంటి, ఓవరాల్గా డేటా అంతా కలెక్ట్ చేయాలంటే ఈరోజు ట్యాబ్లు ఉండాలన్న ఆలోచనతో మెప్మా ఆధ్వర్యంలో ఈరోజు బ్రహ్మాండమైన ట్యాబ్లు ఇవ్వడం జరిగింది. ఆ ట్యాబ్లు ఇవ్వడం వల్ల ఈరోజు ప్రతి ఇంటి సమాచారం కూడా వాళ్ళు దీంట్లో పొందుపరుస్తారు. పొందుపరిచిన తర్వాత ఆఫీస్ సబ్మిట్ చేసినట్టయితే ఎవరికి ఎటువంటి సహకారం అందించాలి, ఏ విధంగా ముందుకెళ్ళాలన్నది ఒక డేటా కలెక్ట్ చేయడం కోసం ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈరోజు మా కాకినాడలో ఉన్నటువంటి రెండు వందల పదమూడు మంది ఆర్పీలకి ఈరోజు ఈ ట్యాబ్లు ఇవ్వడం జరిగింది. ఈరోజు ఒక విధంగా చెప్పాలంటే ఈ రాష్ట్రంలో అనేక ప్రభుత్వాలు వచ్చినాయి. ఎన్ని ప్రభుత్వాలు వచ్చినప్పుడు కూడా ఈ రాష్ట్రంలో మహిళల మీద ఎప్పుడు కూడా ఒక ప్రత్యేక శ్రద్ధ కేటాయించలేదు. మహిళలను ఆర్థికంగా బలపరిచిన ప్రభుత్వాలు ఏదీ లేదు. ఎప్పుడురా బలపడ్డారంటే మహిళలు ఆర్థికంగా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత, నారా చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాతే మహిళలు కూడా పురుషుల్లో సగ భాగం ఉన్నారు, సగం మంది ఉంటున్నారు ఈ రాష్ట్రంలో. వాళ్ళు ఆ ఇంటిలో భర్త పనిచేసిన తర్వాత ఆ పనిచేసిన డబ్బులు తెస్తేనే దాని మీద బతుకుతున్నారు వీళ్ళు. ఆడవాళ్ళు కూడా చాలా టాలెంట్ ఉంది, వాళ్ళు వ్యాపారం చేసుకోగలరు. అదేవిధంగా ఏదైనా సహాయం చేస్తే, ఆర్థిక సహాయం చేస్తే వాళ్ళు ఆర్థికంగా బలపడగలరన్న ఆలోచనతో మొట్టమొదటిగా ఈ రాష్ట్రంలో పది మందిని కలిపి ఒక గ్రూప్గా ఏర్పాటు చేసి, అమ్మ మీరు రూపాయి రూపాయి దాచుకోండి, ఆ రూపాయి రూపాయి దాచుకున్న తర్వాత దానిపైన ప్రభుత్వం ద్వారా సహాయం అందించి మీరు మీ కాళ్ళ మీద నిలబడడానికి, వ్యాపారం చేసుకోవడానికి బ్యాంకు ద్వారా లోన్లు ఇప్పిస్తా అని చెప్పేసి ఆ రోజు మొదలుపెట్టాడు ఆయన చంద్రబాబు నాయుడు గారు. అప్పుడు రూపాయి రూపాయి దాచుకునేవారండి. అప్పుడు ఈ కాకినాడ నగరంలో పన్నెండు మంది ఆర్పీలు పనిచేస్తారు గ్రూపులు కట్టడానికి. పది మంది గ్రూపులు పెట్టడానికి పది మంది ఆర్పీలు పనిచేస్తారు. అప్పుడు చాలామంది ముందుకు వచ్చేవారు కాదు గ్రూపులు చేస్తామంటే, అవన్నీ అవి పనులా ఏంటన్నట్టుగా ఆలోచించేవారు. అలాంటిది నెమ్మది నెమ్మది క్రమం చూసుకుంటే ఈరోజు గ్రూపులు ఎన్ని ఉన్నాయమ్మా మొత్తం టోటల్? రెండు ఏడు వేల గ్రూపులు ఉన్నాయి. ఏడు వేల గ్రూపులు ఉండడం కాకుండా రెండు వందల పదమూడు మంది ఆర్పీలు పనిచేస్తున్నారు ఈ రోజున. చూడండి ఎంత ఉపాధి వచ్చిందో చూడండి. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఆర్థికంగా బలపడ్డారు ఈ రోజున ప్రతి గ్రూపు కూడా ఈ రోజున. అదే బలపడమే కాకుండా ఈరోజు చెప్పాలంటే ఎంత గర్వంగా ఉందంటే, ఈరోజు మీరు కానీ నేను కానీ ఈ రోజున ఎక్కడైనా అప్పు కావాలంటే అప్పుకి హామీ పెట్టాలి. ఏదైనా సరే హామీ పెట్టి ఓ లక్ష కావాలన్నా రెండు లక్షలు కావాలన్నా హామీ ఏంటని అడిగితే బ్యాంకు బ్యాంకు లోన్కి వెళ్తాయి. అలాంటిది ఈ రోజున ఈ గ్రూపులకి పది మంది ఉంటే పది మందికి ఇరవై లక్షలు ఇస్తున్నారండి. ఆ ఇరవై లక్షలు కూడా వాళ్ళ సంతకాలే, ఎవరు హామీ అక్కర్లేదు. అంటే ఎంత గొప్పగా ఆలోచన చేశాడో చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అర్థమవుతుంది ప్రతి ఒక్కరికైనా అంటున్నా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రతి ఒక్కరికి రెండు లక్షల రూపాయలు వాళ్ళు తీసుకునే స్థాయికి ఎదిగారు ఈ రోజున. ఎవరు ఆ జామీన్దారు సంతకం లేదు, వాళ్ళ సంతకం వాళ్ళకి ఈరోజు హామీ, ఆ స్థాయికి ఎదిగారు ఈ రోజున. ఏదైనప్పుడు కూడా రాబోయే కాలం భవిష్యత్తులో ఈ మహిళలందరూ ఆర్థికంగా బలపరచడానికి ఈరోజు ఈ ప్రభుత్వం దృఢ సంకల్పంతో పనిచేస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ ట్యాబుల ద్వారా ప్రజల్లోకి వెళ్ళి డేటా అంతా కలెక్ట్ చేసి వాళ్ళకి అన్ని విధాలా సహకరించాలని ఆర్పీని కోరుతున్నానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.